Hi friends, welcome to my channel. Menon Siri కోసం ఊరంతా గాలిస్తూ ఉంటాడు. తన గ్యాంగ్కి త్రిపాఠికి కూడా సిరి ఫోటోని సెండ్ చేస్తాడు. అదే టైంలో సిరి వాళ్ళ అమ్మ కలిసి మార్కెట్లో వెజిటేబుల్స్ తీసుకుంటూ ఉంటారు. త్రిపాఠి మార్కెట్లో సిరిని చూసి మీనన్ అడిగిన అమ్మాయి ఈ అమ్మాయే కదా అని అనుకుంటూ ఫోటో తీస్తాడు. ఇక ఆ ఫోటోని మీనన్కి పంపించి నువ్వు అడిగిన అమ్మాయి ఈ పిల్లే కదా అని అడుగుతుండగా ఆ ఫోటోని చూసిన మీనన్ అవును అని సంతోషంగా చెప్తూ ఉంటాడు. కానీ త్రిపాఠి తనని ఫోటో తీయడం సిరి గమనిస్తుంది. ఇక జగదాత్రికి కాల్ చేస్తుంది సిరి. అక్క, ఇక్కడెవరో నా ఫోటో తీసి ఎవరికో పంపించారక్క, ఫోన్లో మాట్లాడుతున్నారు అని సిరి జగదాత్రికి చెప్తూ ఉంటుంది. ఇక నువ్వు కూడా ఒక సెల్ఫీ తీసుకున్నట్టు ఆ వ్యక్తి వచ్చేలా ఒక ఫోటో తీసి నాకు పంపించు అని జగదాత్రి చెప్పగానే జగదాత్రి చెప్పిన విధంగానే సెల్ఫీ తీసి సిరి జగదాత్రికి పంపిస్తుంది. ఆ ఫోటోని జూమ్ చేసి త్రిపాఠిని చూస్తారు జగదాత్రి కేదార్లు. త్రిపాఠి అని షాక్ అవుతారు జగదాత్రి కేదార్లు. ఇక ఫోన్ లైన్లో ఉన్న ఆ సిరి, అక్క తను మీనన్ మనిషా అని అడగడంతో అవును అన్నట్టు సమాధానం చెప్తుంది జగదాత్రి. మరోవైపు మీనన్ ఇలా ఆలోచిస్తూ ఉంటాడు, ఈసారి నేను నిన్ను కొట్టబోయే దెబ్బ నుండి నువ్వు కోలుకోలేవు, నిన్నెవరు కాపాడలేరు జేడి అని అనుకుంటూ ఉంటాడు. ఇక ప్రమాదమేమో అని కేదార్ జగదాత్రితో అంటూ ఉండగా తను ఎవరు, నా చెల్లి. పొగరులో తెలివిలోనూ ధైర్యంలోనూ ఈ జగదాత్రికి ఏ మాత్రం తీసిపోదు తను అని గర్వంగా జగదాత్రి సిరి గుచ్చి చెప్తూ ఉంటుంది. ఇక సిరి కారులో వెళ్తూ ఉండగా త్రిపాఠి వెనకాల ఫాలో అవుతూ ఉంటారు. ఈసారి జగదాత్రి ప్లాన్కి త్రిపాఠి మీనన్ ఇద్దరు బలికానున్నారా? రాను ఎపిసోడ్స్లో చూద్దాం. Thank you for watching.